హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఏంటి ఈరోజు సంక్రాంతి అంటున్నాను అనుకుంటున్నారా? ఇక్కడైతే సంక్రాంతి అనమాట, పొన్న సంక్రాంతి అని అయితే అంటారు. ఒడియా వాళ్ళకి ఇదే న్యూ ఇయర్. మనకి ఎలా ఉగాది అయితే అవుద్దో వాళ్ళకైతే ఈ రోజు అనమాట. ఇంకా నేనైతే తొందర తొందరగా మా పిల్లలు తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నాను. మా పిల్లలు అయితే క్లాస్కి వెళ్ళారనమాట, పొద్దున్నే వెళ్ళారు. వాళ్ళు లేనంతసేపు ఖాళీగా కూర్చుంటాను. వాళ్ళు ఎప్పుడైతే వస్తారో అప్పుడు టైం అయిపోయినప్పుడు తొందరగా పరిగెట్టాల్సి అయితే వస్తుంది. సో అక్కడ నుండి అయితే పిల్లలు గుడికి అయితే తీసుకొని వెళ్ళాము. ముగ్గురం అయితే స్నానాలు అన్నీ కూడా పొద్దున్నే చేసాము. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. గుడిలో ఈ రోజు చూసారా, ఇప్పుడు టైం వచ్చి 11 అయింది. అయినా సరే గుడిలో అయితే ఇంత బీడుగా ఉంది. ప్రతి మంత్ వచ్చే సంక్రాంతికి ఇలాగే ఉంటుంది గుడి. మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఖాళీ ఉండదు. ఏ టైంలో వచ్చినా సరే ఇక్కడైతే చాలా బాగా పూజలు అవి చేస్తారు. ఇంటికి దగ్గరలో గుడి అయితే ఉంది. మేము కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ అయితే కొనేసి పూజ చేసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నా. ఇప్పటి వరకు అయితే ఏం కూడా తినలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయిపోయింది. సో ఇంటికి వెళ్ళి ఏదైనా తొందర తొందరగా చేసుకొని అయితే తినాలి. పిల్లలు కూడా వచ్చేసారు. సో ఇది వీడియో నచ్చితే లైక్, షేర్, బాయ్ బాయ్.